చెప్పు చేద్దాం.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే మేము ఇల్లు మారుతున్నామండి. మేడం వాళ్ళందరి సర్దేశాం సామాన్లు, ఇంకా పని మనుషులు సర్దుకుందామని రూమ్కి వచ్చాం. ఈ చూస్తే నాకు గుర్తొచ్చింది, ఇదైతే ఫుల్ డైమండ్, ఫుల్ బాగుంది కదండి నెక్ పీసు. మాకైతే మా మేడం అయితే ఇక్కడ రంజాన్కి గిఫ్ట్ అనమాట, పని మనుషులకి గిఫ్ట్. ఇదే నెక్ పీసు, ఇదేమో రింగ్, బాగుంది కదా. ఇదేమో ఏంటి మీద బ్రాస్లెట్, ఇది బ్రాస్లెట్ ఫ్రెండ్స్. ఎలా ఉంది, బాగుందా? నేనైతే ఫస్ట్ టైం పెట్టుకున్నాను, నాకైతే చాలా సిగ్గు అసలు, కానీ బాగున్నాయి, చాలా బాగున్నాయి రింగు. ఇవి చౌలీలు ఎక్కడో పడేసాను ఫ్రెండ్స్, ఎక్కడో పడేసాను, గుర్తులేదు. ఇవైతే ప్యాక్ చేసేస్తున్నాం. ఇంకా మేము ప్రయాణం అయిపోవాలి, ఇంకా టైం అయిపోయింది మాకు, వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. చూసారా రూమ్ అంతా ఎంత చిరాగ్గా ఉందో. ఇది ఒక సెట్టా, ఇది కూడా మర్చిపోయాను నేను, చూపెడతాం. ఇది ఒక సెట్టు, ఇదేమో నెక్లెస్ ఫ్రెండ్స్, ఏమో చెవులకి, ఇది బ్రాస్లెట్. మాకైతే డబ్బులు ఇచ్చింది, మీరు వెళ్ళి కొనుక్కు తెచ్చుకోండి అని. మేమైతే ఇది తెచ్చుకున్నాం. తర్వాత మేడం మాకు తెలియకుండా తను వెళ్ళి మనిషికి ఒక్కొక్క సెట్టు తీసుకొచ్చింది. మనిషికి ఒక్కొక్క సెట్టు, 2 డ్రెస్సులు. డ్రెస్సులు నేను చూపెడతాను తర్వాత. ఇవైతే తొందరగా సర్దేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వెళ్ళిపోవాలి మేము వేరే ఇంటికి. ఏంటో ఫ్రెండ్స్, నేను వచ్చాక ఇది మూడో ఇల్లు మారుతాం.